వ్యాంపైర్లు అంటే ఫిక్షన్ అనుకుంటున్నారా? అయితే మీరు ఈ స్టోరీ వినాల్సిందే. ఒకప్పుడు యూరప్లోని కొంతమంది రాజులు నిజంగానే హ్యూమన్ బ్లడ్ని తాగేవారు. ఎందుకో తెలుసా? హెల్దీగా ఉండడం కోసం. ఇది కేవలం కథ కాదు, నిజంగా జరిగింది. అసలు ఇలా బ్లడ్ తాగే అలవాటు ఎక్కడ మొదలైందో మీకు తెలుసా? పదిహేనో శతాబ్దం నుండి పద్దెనిమిదో శతాబ్దం వరకు యూరప్లోని blood magic and blood medicine అనే క్రూరమైన నమ్మకాలు ఉండేవి. అప్పట్లోని నమ్మకం ఏమిటంటే యంగ్గా ఉన్న వాళ్ళ బ్లడ్ తాగితే వాళ్ళు ఎప్పటికీ యంగ్గానే ఉంటారు, ఓల్డ్ ఏజ్కి రారని. ఇదే వ్యాంపైర్ మిత్స్కి ఫౌండేషన్ వేసిన ఓల్డ్ రియల్ స్టోరీ. ఈ రాయల్ వ్యాంపైర్స్లోని ఎవరు బ్లడ్ తాగేవారు అంటే ఫస్ట్గా వచ్చేది ఎలిజబెత్ బతోరి. బ్లడ్ కౌంటెస్ అనే పేరుతోని ఈమె బాగా ఫేమస్ అయింది. చాలా మంది టీనేజర్స్ని చంపి వారి బ్లడ్లోని స్నానం చేసేది. ఈమె నమ్మకం ప్రకారం వాళ్ళ బ్లడ్లో స్నానం చేయడం వల్ల ఈమె చర్మానికి యవ్వనత్వం వస్తుందంట. ఈమె మీద దాదాపు ఆరు వందలకు పైగా హత్య ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండో వ్యక్తి వ్లాడ్ the impaler. ఇదే మన డ్రాకులా స్టోరీలకు మోటివేషన్ ఇచ్చిన ఒక రియల్ స్టోరీ. శత్రువుల్ని చంపి వారి శరీరాల నుంచి బ్లడ్ తీసి తాగేవాడు. ఇతని దయలేని తీరే వ్యాంపైర్ స్టోరీస్కి బేస్ అయింది. ఈ వ్లాడ్ the impaler గురించి బ్రామ్ స్టోకర్ అనే రచయిత డ్రాకులా అనే నవల కూడా రాశాడు. ఆ కాలంలోని ఇవి జరగడానికి ముఖ్య కారణం అప్పట్లోని ఆరోగ్యం పైన అవగాహన తక్కువ. కొన్ని కాలాల్లోని ఎపిలెప్సీ, ట్యూమర్స్, స్కిన్ డిసీజెస్కి పరిష్కారంగా రీసెంట్గా చనిపోయిన వారి బ్లడ్ తాగడమే మెడిసిన్ అనుకునేవాళ్ళు. బాడీ ఫార్మసీ అనే భయంకరమైన ఆచారం కూడా ఉండేది. దీనిలోని మానవ అవయవాలను మందుల్లాగా వాడేవారు. ఇలా హ్యూమన్ బ్లడ్ తాగడం నిజంగా యూస్ఫుల్ అంటే కాదు. మానవ రక్తం తాగడం చాలా హానికరం. ఇది శరీరంలోని ఇన్ఫెక్షన్లు, టాక్సిన్లు, హెపటైటిస్, హెచ్ఐవి లాంటి వైరస్లకి కారణమవుతుంది. ఇది మానసిక రోగానికి దారితీస్తుంది. ఈ అలవాటు ఉన్న వాళ్ళలోని క్లినికల్ వ్యాంపైరిజం, రెనిఫెల్డ్ సిండ్రోమ్ అనే ఒక రేర్ డిజార్డర్ కూడా వస్తుంది. ఈ రక్తపు కథలు ఎలా వ్యాంపైర్ మిత్స్ అయ్యాయి అనుకుంటున్నారా? రాజుల క్రూరమైన కథలే పాశ్చాత్య జానపద కథల్లోకి వ్యాంపైర్ పాత్రలుగా ఎంట్రీ ఇచ్చాయి. డ్రాకులా, నాస్ఫెరటు లాంటి కథలు, సినిమాలు వీటి ఆధారంగానే తీశారు. ఇవే రోజు రోజుకి ఒక కల్చరల్ ఫోబియాగా మారాయి. రక్తం తాగే ప్రాణులు అన్న భయం ప్రజల్లో నాటుకుంది. రాను రాను వాళ్ళనే డ్రాకులాలుగా మార్చేశారు. అలా ఈ వ్యాంపైర్ కథలు నిజ జీవితంలో మొదలయ్యి ఫిక్షన్ అయ్యాయి. ఇప్పుడు మనం సినిమాల్లో చూస్తున్న వ్యాంపైర్లు ఎప్పుడో కొన్ని శతాబ్దాల క్రితం నిజంగా ఉండే రాజుల దుర్మార్గపు రక్తపు దాహం వల్లే జన్మించాయి. ఇలాంటి interesting historical, mysterious, horror topics కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.